నమస్తే, welcome to special focus. దారులన్నీ అయోధ్య వైపే వెళ్తున్నాయి. పలుకులన్నీ రాముడి కీర్తనలే పాడుతున్నాయి. జై శ్రీరామ్ నినాదం దేశాన్ని ఊపేస్తోంది. రాముడు అందరివాడు, అందుకే ఆయన గుడి లేని గ్రామం లేదు అంటారు. అందున తెలుగు రాష్ట్రాల్లో ఊరికో రాముడి కోవెలుంటుంది. ఈ నేల మీద ఆ పుణ్యమూర్తి నడయాడిన చరిత్ర చెబుతోంది. పుక్కిటి పురాణాల కంటే కళ్ళ ముందు కనిపించే చరిత్రే ఎక్కువ. ఆ చరిత్రకు సజీవ సాక్ష్యం భద్రాచలం. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన ఆ క్షేత్రం పావన గోదావరి తీరంలో వెలిసి పూజలందుకుంటోంది. అయోధ్య రాముడితో పాటు కాసేపు మన రాముడి గురించి కూడా మాట్లాడుకుందాం. అయోధ్య రామయ్య జన్మస్థలమైతే రాముడు సతీ సమేతంగా పర్యటించిన ప్రాంతం మన భద్రాచలం. అరణ్యవాసం సందర్భంగా గోదావరి పరివాహక ప్రాంతంలో పర్ణశాలలో గడిపారు సీతారామచంద్రులు. దేశమంతా రామనామస్మరణ జరుగుతున్న వేళ దక్షిణ అయోధ్య భద్రాచలం విశేషాలపై NTV స్పెషల్ ఫోకస్.
దేశమంతా రామనామ జపంతో మారుమ్రోగుతోంది. 5 శతాబ్దాల నిరీక్షణకు తెరపడబోతోంది. అయోధ్య రామజన్మభూమిలో ఆలయ నిర్మాణం పూర్తయింది. అందులో బాలరాముడి విగ్రహాన్ని కొలువుదీర్చే ప్రక్రియ ప్రారంభమైంది. అయోధ్యలో రాముడు పుట్టాడు, అందువల్ల అక్కడ బాలరాముడు కొలువుదీరుతున్నాడు. ఈ క్రమంలో దక్షిణ అయోధ్య భద్రాచలం గురించి చర్చ జరుగుతోంది. తెలుగు నేలపై శ్రీరాముడు నడయాడిన ప్రాంతంగా భద్రాచలానికి గుర్తింపు ఉంది. గోదావరి పరీవాహక ప్రాంతంలో 3 ఏళ్ల పాటు ఉన్నారు సీతారామ లక్ష్మణులు. భద్రాచలం నుంచి 35 కిలోమీటర్ల దూరంలో స్వామివారు నివసించిన పర్ణశాల ఉంది. ఇప్పటికీ దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి.
సీతాలక్ష్మణ సమేతుడై రాముడు బయలుదేరి రావటం, పర్ణశాల అనేటువంటి స్థానంలో ఒక ఇల్లులా నిర్మించుకొని సుమారుగా చేసిన 14 ఏళ్ల వనవాసంలో ఎక్కడ చూసినా ఒక రోజు 2 రోజులు మహా అయితే వారం రోజులు మాత్రమే ఉంటూ తిరుగుతూ ఉండడం జరిగింది. కానీ పర్ణశాలలో మాత్రం 3 సంవత్సరాల పాటుగా ఆ ప్రదేశం నచ్చి అక్కడే ఉండడం జరిగింది.
మన దేశంలో ఏ రామాలయంలో చూసినా రెండు చేతుల మానవ రూపం పోలి ఉంటుంది శ్రీరాముడి విగ్రహం. కానీ భద్రాచలంలో మాత్రం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ శ్రీరాముని విగ్రహం 4 చేతులతో ఉంటుంది. కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లు ఉంటుంది. అలాగే మరో 2 చేతుల్లో విష్ణువులా శంకుచక్రాలుంటాయి. మిగతా ఆలయాల్లో రామునికి ఎడమ పక్కన సీతాదేవి, కుడివైపున లక్ష్మణుడు నిలుచుని ఉంటారు. కానీ భద్రాచలంలో స్వామి ఎడమ తొడపై అమ్మవారు ఆసీనురాలై ఉంటారు. అలాగే లక్ష్మణుడు స్వామివారికి ఎడమవైపున ధనుర్బాణాలు ధరించి దర్శనమిస్తాడు. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుంచి విచ్చేసిన విష్ణుమూర్తి 4 భుజములతో వైకుంఠరాముడిగా దర్శనమిచ్చాడని స్థల పురాణాల బట్టి తెలుస్తోంది. అందుకే భద్రాద్రి రామయ్యను కొందరు రామనారాయణుడని, చతుర్భుజ రాముడు, భద్రగిరి నారాయణుడని పిలుస్తున్నారు.
విష్ణువే కదా రాముడుగా వచ్చింది. మరి ద్వాపరయుగంలో రాముడిలా ధనుర్బాణాలు, విష్ణుమూర్తి స్వరూపంగా శంకుచక్రాలు ఆ రూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. అలా వెలిసిన స్వామి కాబట్టి స్వామికి మూడు రకాల పేర్లు ఉంటాయి. ఇక్కడ ఎక్కడైనా చూడండి మీరు, మధ్యలో రాముడు, ఒక పక్క సీతమ్మవారు, ఇంకో పక్క లక్ష్మణుడు ఉంటారు. కానీ భద్రాచలంలో మధ్యలో సీతమ్మవారు ఉంటారు, రాముడి యొక్క ఒడిలో కూర్చుని ఉంటారు, ఓ పక్కన లక్ష్మణస్వామి వారు ఉంటారు. ఇలా ఉండే మూర్తులకి అకార ఉకార మకార స్వరూపంగా వేంచేసి ఉండడాన్ని ఓంకారతత్వము అంటారు. ఈ తత్వాన్ని అనుసరించి ఓంకార రాముడు అని, అలాగే భద్ర మహర్షి యొక్క తపఫలంగా మనకి స్వామి ప్రత్యక్షమయ్యాడు కాబట్టి భద్రాద్రి రాముడు అని, అలాగే రాముడిగా ధనుర్బాణాలు, నారాయణుడిగా శంకుచక్రాలు పట్టుకుని ఉండడం చేత ఇక్కడ మూర్తికి రామనారాయణుడు అని, సాక్షాత్తు వైకుంఠం నుంచే వచ్చాడు కాబట్టి వైకుంఠరాముడు అని, అమ్మవారు కూడా సీతా అమ్మవారికి అయితే ఒక చేతిలో ఒక పుష్పం ఉంటుంది, ఇక్కడ సీతా అమ్మవారికి రెండు చేతుల్లో రెండు పుష్పాలు ఉండటం విశేషం. ఇలా రెండు చేతులలో పద్మాలు ధరించిన మూర్తిని ఆది లక్ష్మి అంటారు. ఇలా లక్ష్మీ స్వరూపంగా అమ్మవారు వెలిసి ఉండడం చేత అమ్మవారికి సీతా మహాలక్ష్మి అని పేరు.
రామలక్ష్మణులు అయోధ్యలో జన్మించారు. సీతమ్మవారు మిథిలాపురిలో పుట్టారు. ఈ ముగ్గురూ కలిసి ప్రత్యక్షమైన ప్రదేశం భద్రాచలం అని చెబుతున్నారు వేద పండితులు. అందుకే భద్రాచలానికి దక్షిణ అయోధ్య అనే పేరొచ్చిందంటున్నారు వేద పండితులు.
మనకి రామచంద్రమూర్తి అయోధ్య నుంచి లంక వరకు అరణ్యవాస సమయంలో ప్రయాణం సాగించినటువంటి సందర్భంలో ఆయన అనేక ప్రాంతాలలో నివాసం ఉండటం జరిగింది. అలా ఆయన ఎక్కడెక్కడైతే నివాసం ఉంటూ ఉన్నాడో ఆ ప్రాంతమంతా కూడా మనకి గొప్ప పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. అయితే అందులో కన్నా భద్రాచలం చాలా ప్రత్యేకతమైనటువంటి క్షేత్రము. అంటే అటు అయోధ్యకి ఎంత ప్రత్యేకత ఉన్నదో ఇక్కడ భద్రాచలానికి అంత ప్రత్యేకత ఉన్నది.
భద్రాచలం పరిసరాల్లో సీతారామ లక్ష్మణుల అడుగుజాడల ఆనవాళ్లు నేటికీ పదిలంగా ఉన్నాయి.
భద్రాచలానిది తరిగిపోని చరిత్ర. భద్రుడి తపస్సుకు మెచ్చి అతడికిచ్చిన వరం ప్రకారం సీతాలక్ష్మణ సమేతంగా ఇక్కడ వెలిశాడని స్థల పురాణం చెబుతోంది. భద్రాచల రాముణ్ణి భక్తులు ప్రేమగా వైకుంఠరాముడని, భద్రగిరి నారాయణుడని పిలుచుకుంటారు.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే త్రేతాయుగంలో రాముడిగా అవతరించారు. అరణ్యవాసంలో భాగంగా అయోధ్య నుంచి దక్షిణ భారతానికి నడుచుకుంటూ వచ్చారు శ్రీరామచంద్రమూర్తి. సీతాలక్ష్మణ సమేతుడైన స్వామి భద్రాచలానికి సమీపంలోని పర్ణశాలలో 3 ఏళ్ల పాటు గడిపారు. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఓ బండరాయిపై కూర్చుని సేద తీరారు శ్రీరాముడు. తనకు స్వాంతన కలిగించిన ఆ రాయిని అనుగ్రహించారు స్వామి.
పర్ణశాల పరిసర ప్రాంతాలన్నీ విహరిస్తూ విహరిస్తూ ఇప్పుడు ప్రస్తుతం భద్రాచల క్షేత్రం ఎక్కడైతే ఉందో ఈ ప్రాంతానికి ఆయన రావటం జరిగింది. వచ్చినటువంటి స్వామి అలసిపోయి విశ్రాంతి తీసుకుందామనుకుని ఒక పెద్ద శిల కనిపిస్తే ఆ శిలపైన కూర్చున్నాడు. ఆయన ఇప్పటివరకు ఈయన వనవాసంలో ఎన్నో శిలలపైన కూర్చుని ఉంటాడు, పడుకుని ఉంటాడు. కానీ ఏ శిలపైన కూర్చున్నా పడుకున్నా పొందనటువంటి ఆనందం ఇక్కడ ఉన్నటువంటి ఈ శిలపైన కూర్చోవటం వల్ల ఆయనకు లభించడం జరిగింది. ఎంతో ఆనందం చెందాడు స్వామి. తన అలసటనంతా మర్చిపోయాడు. లేచి ఆ శిలని దీవించాడు. భవిష్యసి మహాత్మాత్వం భక్తోషి గిరిరూపధృత్తంటు. అంటే గిరిరూపంలో ఉన్నటువంటి ఓ మహాత్మా రాబోయే కాలంలో గొప్ప భక్తుడివై జన్మించుమా అని చెప్పిన తర్వాత మళ్ళా మనకి పర్ణశాలకు వెళ్ళిపోవటం జరిగింది.
శ్రీరామ అవతారాన్ని చాలించాక తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయారు. త్రేతాయుగంలో శ్రీరాముని అనుగ్రహం పొందిన బండరాయి ద్వాపరయుగంలో మేరు పర్వతరాజు పుత్రుడైన భద్రుడిగా పుట్టాడు. పూర్వజన్మ సుకృతం వల్ల శ్రీరామ భక్తుడై గోదావరి తీరంలో తపస్సు చేశాడు భద్రుడు. దీంతో శ్రీమన్నారాయణుడు తన చతుర్భుజాలలో శంకుచక్రాలు, ధనుర్బాణాలు ధరించి భద్రుడికి దర్శనమిచ్చాడు. ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి భద్రుడు తరించాడు. అదే రూపంతో తన శిరస్సుపై నెలవై ఉండమని స్వామిని కోరాడు. దీంతో భద్రగిరిపై శ్రీమన్నారాయణుడు కొలువుదీరాడు. భద్రుణ్ణి అనుగ్రహించిన ప్రదేశం కనుక అది భద్రాద్రిగా, భద్రాచలంగా మారింది.
ఈయన అడిగాడు, భద్రాని తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అనుగ్రహిస్తాను అని. దానికి భద్రుడు అన్నాడు, అయ్యా నేను ఏ వరాలు కోరి తపస్సు చేయలేదు స్వామి, ఇప్పుడు నాకు ఎలాగైతే దర్శనమిచ్చావో ఈ నీ దివ్యమంగళ స్వరూపంతోనే నా శిరస్సు పైన అర్చామూర్తిగా నిలచి ఉండేటువంటి వరాన్ని నాకు ప్రసాదించు, నిన్ను సందర్శించేటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహించు అనేటువంటి వరాన్ని కోరాడు. దాని ప్రకారంగా భద్రుడు మళ్ళా కొండగా మారాడు. అలా భద్రుడు కొండగా మారినటువంటి ప్రాంతం కాబట్టి ఈ క్షేత్రం భద్రాచలంగా, భద్రాద్రిగా విఖ్యాతి చెందింది.
భద్రాద్రిలో వెలసిన రామనారాయణుణ్ణి సకల దేవతలు, మునులు పూజించి తరించారు. ద్వాపరయుగం తర్వాత పుట్టలోకి వెళ్లిపోయిన స్వామి విగ్రహం తిరిగి కలియుగంలో బయటపడింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం భద్రాచలానికి సమీపంలోని భద్రిరెడ్డిపాలెం గ్రామంలో పోకల దమ్మక్క జీవించేది. ఆమె నిత్యం శ్రీరాముడిని కొలిచేది. ఆమె భక్తికి మెచ్చి ఒకరోజు శ్రీరాముడు కలలో కనిపించాడు. తాను భద్రగిరిపై ఉన్నానని, మిగతా భక్తులు కూడా సేవించి తరించేలా ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆదేశించాడు. దీంతో దమ్మక్క గ్రామ పెద్దలకు ఈ విషయం చెప్పింది. భద్రగిరిపైకి వెళ్లి స్వామి వెలిసిన ప్రాంతాన్ని గుర్తించింది. అక్కడ పందిరి నిర్మించి స్వామికి తాటిపండ్లు నైవేద్యంగా సమర్పించేది దమ్మక్క. ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం కూడా నిర్వహించేవారని స్థల పురాణం చెబుతుంది.
ఒక గిరిజన స్త్రీ పోకల దమ్మక్క అనే ఆవిడికి కల్లో కనపడి ఫలానా చోట ఉన్నాను, నన్ను సేవించి తరించు అని చెప్పడం ద్వారా ఆ పోకల దమ్మక్క మొత్తం వెతికి వెతికి ఒక పొట్టలో ఒక పుట్టలో స్వామిని కనుగొని గోదావరి నుంచి తీర్థాన్ని స్వీకరించి తీసుకొచ్చి మొత్తం అంతా కడిగి ప్రతినిత్యం కూడా పళ్ళు, తాటి ఫలాలు నివేదన చేస్తూ ఉండేది అని చెప్తూ ఉంటారు.
భద్రాచలం చరిత్ర చాలా విశిష్టమైనది. త్రేతాయుగంలో శ్రీరాముడు నడయాడిన ప్రాంతం ఇది. ద్వాపరయుగంలో స్వామి స్వయంభువుగా వెలిసి సకల దేవతల పూజలు అందుకున్నారు. తర్వాత అంతర్ధానమైన రామనారాయణుడు తిరిగి కలియుగంలో ప్రత్యక్షమై భక్తుల్ని కరుణిస్తున్నారని స్థల పురాణం చెబుతోంది.
భద్రాచలం పేరు చెప్పగానే రాముడితో పాటు గుర్తొచ్చేది ఆయన పరమ భక్తుడు రామదాసే. రాముడి గుడి కట్టించిన రామదాసు జైలు శిక్షను అనుభవించాడు. అయితే తన భక్తుడి కోసం స్వయంగా లక్ష్మణ సమేతుడై వచ్చి నవాబు అప్పు తీర్చిన ఘనత ఆ రాముడికే దక్కింది. నాటి నుంచి అన్ని మతాల వాళ్లకు ఆదర్శప్రాయుడయ్యాడు ఆ శ్రీరాముడు.
భద్రాచలంపై వెలిసిన రామయ్యను కనుగొన్న పోకల దమ్మక్క అపర శబరిగా ఖ్యాతి గడించింది. కానీ పేదరికం వల్ల స్వామివారికి ఆలయం నిర్మించలేకపోయింది. చాలా కాలం పందిరి కిందే ఉన్నారు రామయ్య. 17వ శతాబ్దంలో గోల్కొండ నవాబుల పాలనలో ఉంది భద్రాచలం. ఆ సమయంలో సంకీర్తనాచార్యులు రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న భద్రాచలం తహసీల్దారుగా నియమితులయ్యారు. ఓ సందర్భంలో భద్రాద్రిపై రామయ్య దర్శనం చేసుకున్న గోపన్న అక్కడి పరిస్థితులను చూసి చలించిపోయారు. స్వామికి ఆలయం నిర్మించాలని నిర్ణయించుకున్నారాయన. ప్రభుత్వానికి తెలియకుండా రామాలయ నిర్మాణానికి ఖజానా నుంచి ధనాన్ని ఖర్చు చేశారు రామదాసు. జనం నుంచి వసూలు చేసిన పన్నుల నుంచి 6 లక్షల వెండి నాణేలను ఆలయ నిర్మాణానికి వెచ్చించాడు. సీతమ్మవారిని అలంకరించడానికి చింతాకు పథకం చేయించాడు రామదాసు. ఈ విషయం తెలిసి తానీషా ఆగ్రహించాడు. భక్త రామదాసును గోల్కొండలోని చెరసాలలో వేశాడు నవాబు.
స్వామికి నిలువు ఉండడానికి గాను ఒక ఆలయం నిర్మించాలనేటువంటి మనస్సంకల్పం చేసుకొని ప్రభుత్వ అనుమతి రాకుండానే ప్రజల సొమ్ముతోటి 6 లక్షల బంగారు వెండి నాణేలు ఖర్చు పెట్టారు. అందుకుగాను తానీషా గారు అనుమతి లేకుండా ప్రజా సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని ఈ విధంగా ఖర్చు పెట్టారని చెప్పి గోల్కొండ జైల్లో వేయడం జరిగింది.
3 ఏళ్లపాటు జైలులో ఉన్న రామదాసు నిత్యం శ్రీరాముడిని కొలుస్తూ ఆయనపై అనేక కీర్తనలు పాడారు. దుర్భరమైన జైలు జీవితాన్ని అనుభవించలేక ఒకానొక సందర్భంలో ననుబ్రోవమని చెప్పవే అంటూ సీతామహాలక్ష్మిని వేడుకున్నారు రామదాసు. తన భక్తుడు కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉండలేకపోయిన శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై వచ్చి తానీషాకు కలలో కనిపించారు. చెరసాలలో ఉన్న రామదాసును విడిపించమంటూ 6 లక్షల వెండి నాణేలకు గాను 6 లక్షల బంగారు నాణేలిచ్చారు. ఉత్తరీయంపై రసీదు రాయించుకుని అంతర్ధానమయ్యారు. వెంటనే నిద్రలేచిన తానీషా అక్కడున్న బంగారు నాణేలను చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే రామదాసును విడుదల చేశాడు. అంతేకాదు, సీతారాముల కళ్యాణానికి ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలు పంపే సంప్రదాయాన్ని ప్రారంభించారు తానీషా. జైలు నుంచి విడుదలయ్యాక శ్రీరామునిపై అనేక సంకీర్తనలు రాశారు భక్తరామదాసు.
3 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నటువంటి రామదాసు గారు అనేక రకాలుగా స్వామిని ప్రార్థనలు చేస్తూ కీర్తనలు చేస్తూ నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటూ అమ్మవారిని కూడా సేవించారు కీర్తన ద్వారా. తద్వారా రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా రామోజీ లక్ష్మోజీ అనేటువంటి రూపాలలో తానీషా గారి కల్లో కనబడటం, మేము రామదాసు గారి బంటులము, వారు ఖర్చు చేసిన 6 లక్షల వెండి నాణాల బదులుగా బంగారు నాణాలు ఇస్తున్నాము, వెంటనే వారిద్దరిని కూడా వదిలేసేయి అని చెప్పి చెప్పడం, ఈ ముద్ర ఉన్నటువంటి నాణ్యం ఏ దేశానికి చెందింది అని చెప్పి ఆరా తీయగా అయోధ్య నగరంలో త్రేతాయుగంలో చలామణిలో ఉండేటువంటి నదిగా గుర్తించడం జరిగింది. అప్పుడు ఆ రామదాసు గారిని విడిచిపెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రభుత్వం తరఫు నుంచి రామ కళ్యాణాలకి ముత్యాల తలంబ్రాలు అక్కడి నుంచి రావడం అనేది విశేషం. ఈనాటికి ఇంకా వస్తూనే ఉన్నాయి.
భద్రాచలంలో 17వ శతాబ్దంలో నిర్మించిన రామాలయం 1960 నాటికి శిథిలావస్థకు చేరుకుంది. అలాగే దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయం వద్దకు వచ్చే భక్తులకు సదుపాయాలు కూడా లేవని గుర్తించారు. దీంతో అప్పటి దేవాదాయ మంత్రి చంద్రమౌళి చొరవతో పునర్నిర్మాణ పనులు జరిగాయి. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది రూపాయల విరాళాలు పోగు చేశారు. తమిళనాడు నుంచి రాళ్లను తెచ్చారు. 3 లక్షల రూపాయల వ్యయం, 500 మంది శిల్పుల శ్రమతో కళ్యాణ మండపం సిద్ధమైంది. అలాగే రంగనాయకుల గుట్టపై రామదాసు ధ్యానమందిరం నిర్మించారు. 6 అడుగుల పచ్చరాయి రామదాసు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మహామండపాన్ని అష్టలక్ష్ములు, దశావతారాలు, ఆళ్వారుల శిల్పాలతో అలంకరించారు. 32 టన్నుల ఏకశిలతో 3 అంతస్తుల ఆలయ విమాన గోపురం ఏర్పాటు చేశారు. రామాయణ గాథనే మలుపు తిప్పిన ప్రదేశం భద్రాచలం. ఇక్కడి పర్ణశాలలో లక్ష్మణ సమేతంగా సీతారామచంద్రులు బస చేసినప్పుడే శూర్పణఖను లక్ష్మణుడు అవమానించడం జరిగింది. తర్వాత సీతాదేవిని రావణుడు అపహరించాడు. దీనికి ప్రతిగా రాముడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్లి రావణుణ్ణి చంపాడు. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం,
కాలం ఏదైనా రాముడి జీవితం ఓ ఆదర్శం. అంతటి రాముడు.
శ్రీరాముడు నడయాడిన నేల ఇది. అయోధ్యలో పుట్టిన వనవాసం సమయంలో తెలుగు నేలను పునీతం చేశాడు శ్రీహరి స్వరూపుడు. సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రతిరూపంగా పూజించే సీతమ్మవారు గోదావరి తీరాన తిరిగిన ఆనవాళ్లు ఇప్పటికీ మనకు దర్శనమిస్తున్నాయి.
శ్రీరాముడి చరిత అమోఘం, అద్వితీయం. రామాయణంలో కీలక ఘట్టం తెలుగు నేలపైనే జరిగింది.
వనవాసం సమయంలో భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెం మండలంలో శ్రీరాముడు తిరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. సీతారామ లక్ష్మణులే స్వయంగా పర్ణశాల వేసుకుని నివాసం ఉన్నట్లు వాల్మీకి రామాయణం కూడా చెబుతుంది. నిండుగా ప్రవహించే గోదావరి తీరాన ఆహ్లాదకర ప్రాంతంలో శ్రీరాముడి పర్ణశాల ఇప్పటికీ దర్శనమిస్తుంది. పర్ణశాల దేవాలయానికి కొద్ది దూరంలోనే సీతమ్మవాగు పేరుతో ఒక కొండవాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వాగులో సీతాదేవి స్నానం చేసేవారని, అందుకే దాన్ని సీతమ్మవాగు అంటారని ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. సీతమ్మవారు వాడిన పసుపు కుంకుమరాళ్లు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. రామలక్ష్మణులు సీతమ్మ తిరిగిన ఈ ప్రదేశాలను చూడడానికి చాలామంది భక్తులు వస్తుంటారు. అక్కడే ఓ గుట్టపై సీతాదేవి నారచీరను ఆరేసుకున్న ఆనవాళ్లు ఉన్నాయి. అక్కడ చూస్తే రాతిరాళ్లపై చీర ఆరేసుకున్న జాడలు కనిపిస్తాయి. బంగారు లేడి రూపంలో వచ్చిన మారీచుని రాముడు ఇక్కడే చంపాడు. రావణాసురుడు సీతను అపహరించగా నేలపై ఒక గుంట ఏర్పడింది. పర్ణశాల దగ్గర ఉన్న గుంట ఈ కారణంగానే ఏర్పడిందని చెబుతూ ఉంటారు. భద్రాచలం వెళ్లే ప్రతి ఒక్కరూ సీతారాములు తిరిగిన ప్రాంతాలను సందర్శించి ప్రకృతి రమణీయతను అనుభవిస్తారు. రామాయణంలో అరణ్యకాండలో వచ్చే ఒక పాత్ర జటాయువు. రావణాసురుడు సీతను అపహరించిన సమయంలో జటాయువు వీరోచితంగా పోరాడి రెక్కలు పోగొట్టుకుని ఓడిపోతాడు. చివరకు రాముడికి జరిగిన వృత్తాంతం చెప్పి ప్రాణాలు విడుస్తాడు. జటాయువు త్యాగానికి చలించిన శ్రీరాముడు స్వయంగా తానే దహన సంస్కారాలు చేస్తాడు. పురాణం ప్రకారం తెగిన రెక్కలతో జటాయువు కేరళలోని కొల్లం జిల్లాకు సమీపంలో పడి చనిపోయినట్లు చెబుతారు. అయితే ఖమ్మం జిల్లా భద్రాచలం సమీపంలోని ఎటపాక గ్రామంలో జటాయువు మందిరం ఉంది. అనంతపురం జిల్లాలోని లేపాక్షిలో జటాయువు అంత్యక్రియలను రాముడు పూర్తి చేశాడని స్థల పురాణం చెబుతోంది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో రాముడు తిరిగిన ఆనవాళ్లు ఎన్నో ఉన్నాయి.
అదిగదిగో భద్రాద్రి, ఇదిగిదిగో రాముడి పర్ణశాల. తెలుగు రాష్ట్రాల్లో శ్రీరాముడు నడయాడిన ఆనవాళ్లు ఇప్పటికీ మనకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తాయి. పర్యాటక పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. భద్రాచలం గోదావరి ఒడ్డున రామయ్య ఇక్కడి వనవాసం సమయం గడిపిన గుర్తులు దర్శనమిస్తున్నాయి.
భద్రాచలంలో కొలువుదీరిన సీతారాములను చూసేందుకు వచ్చిన భక్తులు తప్పనిసరిగా పర్ణశాల పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటారు. రాముడు వనవాస సమయంలో జరిగిన కొన్ని ఘట్టాలు ఇక్కడ ఉండడమే దీనికి కారణం. భద్రాచలం నుంచి 32 కిలోమీటర్ల దూరంలో సీతమ్మవారి పర్ణశాల ఉంది. ఇక్కడ చారిత్రక అంశాలతో పాటు ప్రకృతి కూడా ఆకట్టుకుంటుంది. రాముడు నడయాడిన నేలగా పర్యాటక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది పర్ణశాల. రామాయణంలో ఒక ప్రముఖమైన ఘట్టం ఈ ప్రదేశంలో జరిగిందని స్థల పురాణం చెబుతోంది. రాముడు సీతాలక్ష్మణులతో వనవాసానికి బయలుదేరి గోదావరి ఒడ్డున ఒక కుటీరం ఏర్పరచుకుని ఉన్నారు. అదే ఈ పర్ణశాల. ఇక్కడ ప్రతి రాయికి, ప్రతి గుట్టకు ఓ చరిత్ర ఉంది. మరొక విశేషం ఏమిటంటే ఈ ప్రదేశం నుంచే రావణాసురుడు సీతమ్మను అపహరించాడని చెబుతూ ఉంటారు.
వనవాసంలోని చాలా సమయం గోదావరి తీరంలోనే గడిపారని ఈ ప్రదేశ చరిత్ర చెబుతుంది. సీతమ్మవారు గోదావరిలో స్నానం చేసి పర్ణశాల పక్కనున్న రాధగుట్టపై చీర ఆరేసుకుందని అంటారు. ఇక్కడ ఆ చోటుని నారచీర గుర్తుల స్థలం అని అంటారు. పర్ణశాలకు వెళ్లే దారిలో 1 కిలోమీటర్ ముందే ఈ రాధగుట్ట ఉంది. ఇక్కడ ఇప్పుడు కూడా అప్పటి ఆనవాళ్లు ఉన్నాయి. రాధగుట్ట పక్కనే లక్ష్మణుడు తన బాణంతో శూర్పణఖ ముక్కు ఖండించాడని చెబుతూ ఉంటారు.
శ్రీరామచంద్రమూర్తుల వారు అయోధ్య నుంచి 14 సంవత్సరాల వనవాసంలో భాగంగా అగస్త్య మహాముని ఆజ్ఞ మేరకు ఈ ప్రాంతానికి రావటం, ఇక్కడ ఒక 2.5 సంవత్సరాల పాటు నివసించడం జరిగింది. స్వామివారు నివసిస్తున్న ప్రదేశం పర్ణశాల. ఇది పాత టెంపుల్ అనేది 69 భూకంపంలో కొంత పడిపోయింది. మళ్ళీ 74లో ఎండోమెంట్ వారు తీసుకొని పెదజీయర్ స్వామివారి చేతుల మీదుగా పునర్నిర్మాణం పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. పక్కన సీతాభరణ జరిగిన ప్రదేశం ఉంటుంది. మీకు తెలియటం కోసం ఈ యొక్క పంచవటి యొక్క నమూనాని అక్కడ ఏర్పాటు చేసి కొన్ని బొమ్మలుగా పెట్టారు. అక్కడ స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు, సీతా అమ్మవారి పాదాలు, లేడీ పాదము ఇవన్నీ అక్కడ మీకు భక్తుల సందర్శనార్థంగా కనబడుతూ ఉంటాయి.
రావణాసురుడు తన పుష్పక విమానంలో ఈ ప్రదేశానికి వచ్చాడని, సన్యాసి అవతారంలో పర్ణశాలకు వచ్చి సీతమ్మవారిని అపహరించాడని స్థల పురాణం చెబుతుంది. ఇదే ప్రదేశంలో సీతమ్మ బంగారు జింకను చూసి రాముడిని ఆ జింక కావాలని కోరిందని, బంగారు జింక రూపంలో వచ్చిన మారీచుని రాముడు సంహరించాడని పురాణగాథలు ఉన్నాయి. పర్ణశాల కుటీరం పక్కనే సీతారాముల వారి చిన్న ఆలయం కూడా ఉంది. పర్ణశాలకు ఉన్న ప్రత్యేకతను పురస్కరించుకుని ఆ ప్రదేశంలో రామాయణ ఘట్టాలను కన్నులకు కట్టే బొమ్మలు, కుటీరం ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ బాపుగారి బొమ్మలు. పర్ణశాల పవిత్ర క్షేత్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా ప్రభుత్వం తీర్చిదిద్దింది. చుట్టూ అందమైన గుట్టల నడుమ గోదావరి పరవళ్లు ఇక్కడికి వచ్చేవారిని ఆకర్షిస్తాయి.
భద్రాచలం సీతారామచంద్ర స్వామి అంటే అందరికీ చాలా ఇష్టం అండి. జై శ్రీరామ అంటే చాలు, మనసంతా ఒక పులకింతగా అయిపోతుంది. అలాగే ఇక్కడ పర్ణశాలలో కూడా చూడవలసిన ప్రదేశం అండి. ఇక్కడ చాలా ఉన్నాయి. అమ్మవారిని రావణాసురుడు ఎత్తుకపోవటం, ఇక్కడికి వచ్చి కుటీరం ఏర్పరచుకోవటం చాలా బాగుంటుందండి.
పర్ణశాలలో కుటీరం ఏర్పరచుకొని స్వామివారు చానాళ్ళు నివాసం ఉండి అరణ్యవాసం చేసిన దృశ్యాలు చూడాలంటే పర్ణశాల ప్రతి ఒక్కరూ వచ్చి యాత్రికులు దర్శించాల్సిన విశేషం ఉంది.
నిండుగా ప్రవహించే గోదావరి తీరంలో ఉన్న ఈ గుడిలో అడుగు పెడితే చాలు మహాప్రశాంతంగా ఉంటుంది. పర్ణశాల ఒక మంచి సందర్శనీయ స్థలం. రాముడు నడయాడిన ప్రదేశాలను ప్రభుత్వం సుందరంగా తీర్చిదిద్దాలని భక్తులు కోరుతున్నారు.